హాయ్ ఫ్రెండ్స్, గీతా గోవిందం సేవా సమితి ఆధ్వర్యాన తిరుపతిలో పెరియార్ రామస్వామి నాయకర్ వెనుకబడిన తరగతుల బాలికల సంక్షేమ హాస్టల్ భవనంలో ఒక గదిలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఉపయోగపడే పుస్తకాలు, మ్యాగజైన్లు, రీడింగ్ మెటీరియల్స్ను, మరొక గదిలో డిజిటల్ లైబ్రరీ కోసం 55 ఇంచుల శాంసంగ్ టీవీని ఏపీబీసీ హాస్టల్ సంక్షేమ శాఖ డైరెక్టర్ అయిన డాక్టర్ అన్నం మల్లికార్జున ఐఏఎస్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ రెండు లైబ్రరీల కోసం గీతా గోవిందం సమితి సభ్యుల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులు వ్యవస్థాపక అధ్యక్షులు బి దామోదర్రావు గారు, ప్రస్తుత అధ్యక్షులు సి బాలగురప్ప గారు, కార్యదర్శి కాకులూరు గుణశేఖర్, కోశాధికారి బి మధుసూదన్ గారు, కార్యనిర్వాహక కార్యదర్శి సి మునేంద్ర గారు, అలాగే ఇతర ట్రస్టు సభ్యులు అయినటువంటి డాక్టర్ శ్రీధర్ గారు, ఉమాపతి గారు, రమేష్ గారు, నరేంద్రబాబు గారు, రామచంద్ర గారు, శ్రీరాములు గారు, మహేష్ బాబు గారు, జయరామయ్య గారు, ఆంజనేయులు గారు, పుష్పవతి గారు, కృష్ణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.